హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ గేమ్ వచ్చేసి అయితే ఏంటంటే చెప్పనాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పు.
ఇగో ఇది పేపర్,
పేపరు.
ఇదొక పేపర్.
ఆ, ఆ,
ఈ పేపర్ను నువ్వు ఇది ఏమేమి యూజ్ చేసుకోవాలంటే, ఇది నిలబెట్టడానికి ఇగో ఇది స్క్రూ డ్రైవర్, పెన్ను, రబ్బరు, ఈ మూడు అయితే వస్తువులు ఇక్కడ పెడతానా.
ఆ, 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 ఉమ్, ఆ,
ఈ పేపర్ను ఇలా నువ్వు ఎట్లనన్నా ఇట్లా ఓల్డ్ చేసుకో, లేకుంటే ఇట్లనే పెట్టుకో, ఎట్లనన్నా పెట్టుకో.
ఆ, ఆ, ఆ,
దీని మీద ఈ చెంబుల నీళ్లు, చెంబు నిండా నీళ్లు, చెంబు నిండా నీళ్లు పోసి దీన్నైతే ఈ పేపర్ మీదనైతే ఈ చెంబు నిలబెట్టాలి.
ఆ, ఆ. సరే, అర్థమైంది.
అర్థమైందా? ఈ పేపర్ను పేపర్ మీద చెంబును నిలబెట్టాలి.
పేపర్ మీద చెంబు నిలబడాలి.
చెంబు నిండా వాటర్ ఉన్నాయి.
పేపర్ మీద చెంబు నిలబడాలి.
పేపర్ మీద చెంబు నిలబడాలి.
ఉమ్,
నువ్వు దాన్ని దీనికి అవసరానికైతే యూజ్ చేసుకోవడానికైతే screw driver, pen, rubber band అయితే ఇచ్చిన.
ఉమ్, ఆ,
ఈ మూడు వస్తువులు ఏదన్నా వాడుకో నువ్వు, ఇలా ఏదన్నా వాడుకో.
ఆ, ఆ, సరే.
పేపర్ మీద అయితే ఇది నిలబెట్టాలి. ఛాలెంజ్ అది.
ఉమ్.
ఇదిగో నాయి 100 రూపాయలు.
వందేనా?
100, ఎందుకంటే చిన్నదే కదా గేము, ఎక్కువ ఎక్కువ వద్దులే.
మరి నా దగ్గర చిల్లర లేవు, 500 లేవు.
చిల్లరలే మళ్ళీ చిల్లర ఇస్తా నేను.
ఇస్తావా? సరే,
సరే 100 రూపాయలు అయితే ఎవరు ఓడిపోతే వాళ్ళకైతే 200 వస్తాయి.
స్టార్ట్ చేద్దామా మరి?
ఓకే, ఇగో ఇక్కడ పెడుతున్నా, స్టార్ట్ చేసేసి
ఉమ్. ఇది పేపర్ మీద, ఈ
చెంబు నిలబెట్టాలి.
పేపర్ మీద,
పేపర్ మీద నువ్వు దాన్ని ఎట్లనన్నా యూజ్ చేసుకో.
పేపర్ మీద చెంబు నిలబెట్టాలి.
చెంబు నిలబెట్టాలి.
ఇక ఏమున్నది? పేపర్ మీద చెంబు.
అట్లా కాదు,
ఆ? ఇంకెట్లా
దాన్ని హోల్డ్ చేయాలి.
ఓల్డ్ చేయాలనా? ఏం చేద్దాం, దాన్ని ఏమున్నది
ఫోల్డ్ చేయాలి.
చేస్తా.
చెప్తా.
గిట్ట చుట్టి అట్లా పెడితే అయిపోయా.
అంతేనా?
మరి ఏమున్నది?
పెట్టు.
నిలబడ్డది.
పడుతుంది,
పడతలేదు కానీ
పడిపోతుంది, పడిపోతుంది, పడిపోతుంది.
పడిపోదు, నువ్వు ఆగం చేయకు.
పడకుండా అట్నే ఉంచాలి.
నిలబడ్డది. నువ్వు పేపర్ మీద నిలబెట్టు అన్నావు, నేను నిలబెట్టా.
పేపర్ మీద అంటే అట్లా కాదు, అట్లా కాదు,
ఇంకెట్లా?
వేరేలా.
ఇట్లా. ఇంకెట్లా? ఇంకేంది? చూడండి ఫ్రెండ్స్, పేపర్ మీద నిలబెట్టాను.
అట్లా కాదు, నేను చెప్తా. నేను చూపెట్టానా? చూపెట్టానా నేను?
చూపెడతావా?
చూపెడతా.
సరే, కానీ కానీ
ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా నన్ను యూజ్ చేసుకోమన్నా.
ఎట్లా
ఇది నిలబడాలి.
నిలబడాలి?
ఈ పేపర్ పండుకునుడు కాదు, నిలబడాలి.
దీన్ని నిలబెట్టాలి.
దీన్ని నిలబెట్టాలి.
నీకు ఇంకా రబ్బర్ ఇవన్నీ ఆప్షన్ ఇచ్చిన ఇంకా నేను
ఏ అట్లయితే నేను కూడా పెడతా.
ఫస్టే చెప్పిన నీకు నేను.
ఏ ఇదేంది? సరే చూద్దాం చూద్దాం.
నేనేమన్నా ఇది పేపర్ కదా, ఇంకా నేను ఈ మూడిట్లా ఏది యూజ్ చేయలే.
నేను స్క్రూ డ్రైవర్ యూజ్ చేసినా కానీ
అదే కానీ ఆహా నేను ఇప్పుడు ఈ మూడిట్లనైతే ఏదైతే నాకు అవసరానికి రాలే నీకు ఇచ్చిన.
రావు రావు ఎల్లమ్మ, రావు ఎల్లమ్మ.
ఓకేనా? పెట్టినా నిలబెట్టినా?
ఏ నువ్వు నిలబెట్టు అనలే, పేపర్ మీద చెంబు పెట్టు అన్నావు.
పేపర్ <laughs> అట్లా కాదు, పేపర్ని ఫోల్డ్ చేసి
ఫోల్డ్ చేసి పేపర్ మీద చెంబు పెట్టమన్నావు.
పేపర్ మీద పేపర్ మీద అంటే ఇట్లా నేను ఇట్లా ఇట్లా పండబెట్టి ఎవరైనా పెడతారు.
ఏ ఇట్లా మా తాత కూడా చేసేది, మరి నేను చేయకపోదు.
మీ తాత మీ ముత్తాత కూడా చేసింటాను రాదు.
నాకు ఇది గేమ్. ఏ నువ్వు
నేను చెప్పినా లేదా? పేపర్ మీద దాన్ని ఫోల్డ్ చేయని కూడా చెప్పినా.
ఫోల్డ్ చేసిన ఇట్లా బండ పెట్టినా దాని మీద చెంబు పెట్టినా.
పండబెట్టుడు కాదు, అది నిలబెట్టాలి. అట్లెట్లుంటుంది, పండబెట్టి పెట్టుడు కాదు,
నువ్వేమన్నావు? పేపర్ నిలబెట్టాలనాలే, పేపర్ మీద చెంబు పెట్టమన్నావు.
పేపర్ నిలబెట్టి పెట్టాలి. పేపర్ మీద అది ఫోల్డ్ చేయన్నా.
అబద్ధాలు ఆడితే అగ్గి బూడిదవుతుంది. సరే,
చూడు ఇగో నీళ్ళు ఇది. ఓకేనా? ఇంకా నేను ఏది యూజ్ చేసుకోవాలి. ఇది పేపర్ ఫ్రెండ్స్ చూడండి, ఇది పేపరే. ఇట్లా ఫోల్డ్ అయితే చేశాను చూడండి. ఇంకా ఇగో పేపర్ ఇది.
ఎందుకంటే మా తాత కూడా చేసేది. నీ అంత తొండి చేస్తాను నువ్వు, నీతో ఆడా నేను గేమ్.
నేను తోటి చేసిన. ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఇక అది తీసే, ఇంకే ఉన్నది ఇక.
ఆగు, అయిపోయింది. కానీ నీకు చూపెట్టాలి కదా నువ్వు చేసిన.
అట్లయితే నేను ఎప్పుడో నిలబెడతా.
అబ్బా ఇగో ఇట్లా నిలబెట్టిందా లేదా చూడు.
నువ్వు నిలబెట్టినావు, నేను కూడా నిలబెడతా. అట్లయితే
ఇగో ఇలా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
నేను కూడా నిలబెడతా, కానీ ఇదంతా ఇక
నీళ్లు లేవనుకుంటారు, అందుకనే మీ కళ్ళ ముందే చూపెడుతున్నా. ఇగో చూడండి, దీని నిండా
నేను అట్లయితే ఎట్లా నిలబెడితే ఎప్పుడో.
ఇది కూడా నిలబెట్టవచ్చు చూడండి. దాని మీద జగ్గు కూడా నిలబెట్టిన వాటర్ పోసి.
సరే, రేపు చెప్తా నీ సంగతి, రేపు చెప్తా.
ఓకేనా? <laughs> ఓకే. ఇగో 100 రూపాయలు అయితే గెలుచుకున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే
500 అన్న పెట్టకపోతేనే నేను గెలుస్తానని తెలిస్తే 500 పెట్టేదాన్ని. అంతేనా? 100 రూపాయలు అయితే వచ్చినాయి.
ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా? బాయ్
ఇలా ఇవి ఇట్లా ఫోల్డ్ చేసి నిలబెట్టడం మీకు కూడా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎవరెవరికి తెలుసు. ఓకేనా? Bye friends.
Bye.